అట్లనా? అగో నా పానం. మళ్ళీ రా, మళ్ళీ.
కింద పూర్తి చేసుకున్నా. దేశం మొత్తం
జోహార్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ డాక్టర్ బాబా, జోహార్ సంజయ్ కుమార్ సార్ నాయకత్వం, సంజయ్ కుమార్ సార్ నాయకత్వం.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఇక్కడ
జీప్ కార్డు ఉందా? జీప్ కార్డు ఉంది అక్కడ. ఏ గారు ఏరి? అందరు వీళ్ళు, గ్రామస్తులు వీళ్ళు.
అదే సార్, అప్పుడు చెప్పినాను.
సరే మరి ఎవరు లేరా?
సైడ్ కుండి కొట్టండి ఒక సప్లాన్ నిధులు.
మరి
అయ్యో.
ఇప్పుడు రెండు పడతాయి స్లాబ్.
ఇప్పుడు ఎంత పట్టే ఇల్లు వాళ్ళది?
కొడుకు.
అయ్యా, మా పెద్ద కొడుకు.
నీ కొడుకుదేనా? సంతోషమేనా? మరి దా ఇల్లు చూద్దాం దా. మంచివాడే కొడుకుదా?
పెద్ద కొడుకు.
కోడల పేరు మీద నువ్వు ఈయనే ఉంటావా?
నేను గల్లు ఉంటా.
అందులో ఉంటావా?
చిన్న అయ్యా, చిన్న నేను ఉంటా.
మంచిగా బిడ్డ, చిన్న శుభాకాంక్షలు. రైట్. అది కూడా చెత్త పడ్డది, ఆ ఫోటో పంపించారట, అది కూడా 2 లక్షలు వస్తాయి.
అయ్యా అయ్యా, రాని బాయ్.
బాగుంది, మంచి.
సార్ లోపల బాగానే ఉంది, హాల్ మంచిగానే ఉంది.
మంచిగా వస్తుంది. 600 SFT తక్కువేం రాదు, అట్లేం తక్కువ లేదు. ఇంతకంటే పెద్దగా వస్తే ఇయ్యరు అన్నట్టు, పేదలు కదా, మంచిగా వస్తుంది.
600.
అదే అంతేనా? 40 చేసుకోవచ్చు. ఇంకేం మీ వాళ్ళు పడితే వాళ్ళు అన్నా ఎలా నీ పాత ఏరియానే.
మధు
అదే అందరితో ముచ్చట పెట్టిన అంటే
ఏ వెనకకురా.
అదే.
ఏ మధు
అక్కడ ఆగిందట కదా ఎస్సీ కాలనీ.
అవునన్న, ఓకే కాబట్టి అందరికి ధన్యవాదాలు, సహకరించిన ధన్యవాదాలు మీ అందరికీ. మళ్ళీ సార్ ఎంపీడీఓ గారు ఉన్నారు? ఎంపీ గారు చాలా సార్.
మనం.
Thank you. మరో నిన్న వస్తాను. అమ్మా ఉప సర్పంచ్ అమ్మా రండి. పర్లేదు, అట్లే చేయాలి. మరి వార్డు మెంబర్లు ఉన్నారా? పాత వార్డు మెంబర్ ఇటు మా పెద్ద మనిషి వచ్చిండు.
మీరు కొట్టిండే, మీరు కొట్టాను ఒక
మేము బాలనా, ఓ బాలనా దాయే మండల నాయకులు నాయన దాయ్
తీసుకురా తీసుకురా.
బాగున్నావు.
మళ్ళీ మేడం వార్డు మెంబర్లను
జమ చేసుకో.
ఆఫీసర్ ఇక్కడ నాయకుడు వాళ్ళు ఎప్పటికీ గ్రామ పంచాయతీలో ఉన్న ఫోటో కాదా?
ఎండాకాలం.
ఇస్తాడు మధు రెండు ముట్టి మళ్ళీ సెక్రటరీ గారు ప్రమోద్ స్పెషల్ ఆఫీసర్ దా దా.
స్పెషల్ ఆఫీసర్ పాలన లైఫ్
మీరు
స్పెషల్ ఆఫీసర్ పాలన లైఫ్ ఉంటుంది.
లైట్ బంద్ చేయండి కదా ఒకసారి.
ఎంజాయ్ లైఫ్ అని చెప్పి.
ప్రమోద్ పక్కన నిలబడు.
సార్ కొంచెం. Okay sir.
Congratulations అమ్మా. సార్ కూర్చోబెట్టదాకా పోరా.
సార్ ఇక్కడ సార్ సార్
మళ్ళీ ఉన్నావా? ఉన్నావా? ఉప సర్పంచ్ ఉన్నారా? ఇట్లా అమ్మా మూలకైనా అమ్మా. సార్ ప్రమోద్ సెక్రటరీ సార్ అది ఎప్పటికల్లా పెట్టుకోరు కదా.
ఇంత అదృష్టమైన ఇది ఇప్పించారు సార్. రిబ్బన్ కటింగ్ అంటే మామూలు కటింగ్ కాదు.
ఓకే,
రెండే రూమ్లో అన్నట్టు ఇవి.
మీరే
మేము
సార్ ఇక్కడ అన్న, ఇక్కడ చూడండి అజితనా.
ఇప్పుడు జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎట్లనో ఇవాళ మన హస్నాబాద్కి ఆఫీస్ వచ్చింది. కింద మీద కూడా ఉన్నవారు చాలా సంతోషం. స్పెషల్ ఆఫీసర్గా మన ఎంపీఓ గారు కావచ్చు, మన సెక్రటరీ గారు, మన కారోబార్ గారు, మిగతా పిహెచ్ వర్కర్లు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈనాడు ఈ గ్రామ సచివాలయాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యో మరి కేసీఆర్ గారి ప్రభుత్వం బాగా సంజయ్ అనేమో అటుకెళ్ళి గెలిచే, మరి ఇటా ఏమో ప్రభుత్వం బాయే ఏమవుతుందనే ఆలోచన చాలా మందిలో ఉండింది. అంతకుముందు కూడా గతంలో 2-3 సార్లు అట్లా జరిగిండే. స్థానిక శాసనసభ్యులు వేరు, ప్రభుత్వం వేరు. సో ప్రజల ఆలోచన కొంత తెలుసు నాకు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన కావచ్చు, కొందరు మంత్రుల సూచన కావచ్చు, ముఖ్యమంత్రి గారు సలహాదారు సూచన కావచ్చు, కొందరు కాంగ్రెస్ నాయకుల సూచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసి అత్యధిక నిధులు జగిత్యాల తీసుకురావడంలో సఫలీకృతమైన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మిత్రులందరికీ కూడా నా మనవి, మీరు ఏదైతే నాకు సహకరిస్తున్నారో ఆ సహకారంతో నిరంతరం పనిచేస్తూ నేను ముందుకు పోతా ఉన్నా. కొన్ని విమర్శలు ఎదురవుతున్న సందర్భాల్లో కూడా 100కి 99% మంది మా పాత్రికేయ మిత్రులు కావచ్చు, కొంత సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండేటోళ్ళు కావచ్చు, నా గురించి చేసే పనుల గురించి నిరంతరం ప్రజలకు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మరి సంజయ్ కుమార్ అంటే రాజకీయాలకు రాకముందే తెలిసిన పుస్తకం లెక్క మీ అందరూ కూడా తెలుసు. మరి ప్రత్యేకంగా హస్నాబాద్ గ్రామంలో ఎట్లయితే అంతర్గామ అంబార్పేట చెప్పినామో, హస్నాబాద్ కూడా పూర్తిగా పక్కనున్న గ్రామం, చాలా మందికి బంధుత్వాలు ఉంటాయి. మరి ఒక గ్రామాన్ని మండలంలో సెలెక్ట్ చేసి పేదవాళ్ళకి అందరికి ఇల్లు ఇవ్వాలి, ఫస్ట్ రేషన్ కార్డ్స్ ఇవన్నీ చేయాలన్నప్పుడు హస్నాబాద్ గ్రామాన్ని మనం ఎంచుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాంట్లో భాగంగా 69 మందికి రేషన్ కార్డులు కావచ్చు, దాదాపు 40 మందికి ఇండ్లు వచ్చినాయి. కొంతమంది ఇప్పటికి కూడా కట్టుకోలేదు, వారు తొందరగా మొదలు పెట్టాలి, లేకపోతే క్యాన్సిల్ అయితే 45 రోజులకే క్యాన్సిల్ అయితే క్లియర్గా కాగితం మీద ఉంటుంది. కాబట్టి ఎవరన్నా క్యాన్సిల్ అయితే కొంతమంది కట్టుకుంటారు ముందరికి వస్తే కూడా మా గౌరవ ప్రజాప్రతినిధులు కావచ్చు, మా అక్క చెల్లెలు, ఇక్కడ పెద్దలు, అది అధికారుల దృష్టికి తీసుకొస్తే అర్హులకు తప్పకుండా మంజూరు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నూతన భవనం మన, ఎందుకంటే ఇల్లు అంటే ఒకళ్ళకు ఉంటుంది, సంఘ భవనం అంటే ఒకళ్ళకు ఉంటుంది, ఇది అందరిది కాబట్టి అందరి బంగ్లా ఇవాళ ప్రారంభోత్సవం సందర్భంగా హస్నాబాద్ గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.